మీకు తెలుసా, పంతొమ్మిది వందల ఒకటిలో ఇంగ్లాండ్లోని ఒక పాత రాజభవనాన్ని అమ్మకానికి పెట్టారు. కొనుగోలుదారులు వచ్చి చూశారు. అన్ని గదులు సాధారణంగా ఉన్నాయి. కానీ ఒక గది మాత్రమే తాళం వేసి పిలిచింది. తలుపు మీద ఒక పాత ఎరుపు చుక్క. ప్రవేశించవద్దు. కానీ ఉత్సుకత ఒక వ్యక్తిని ఆపలేదు. రాత్రిపూట గదిని తెరవాలని ఒక యువ ఉద్యోగి నిర్ణయించుకున్నాడు. అతను తలుపు తెరిచిన వెంటనే ఒక చల్లని గాలి వీచింది. గది లోపల ప్రతిదీ ఎరుపు రంగులో ఉంది. గోడలు, టేబుల్, కర్టెన్లు, వెలుతురు, ప్రతిదీ. గది మధ్యలో ఒకే ఒక కుర్చీ. దానిపై దుస్తులు లేకుండా లేకపోవడంలా కనిపించే నీడ. యువకుడు భయపడి సంకోచించగా గది మూలలో ఉన్న పాత గ్రామోఫోన్ స్వయంగా తిరగడం ప్రారంభించింది. ఎవరూ దానిని తాకకపోయినా దాని నుండి వచ్చిన శబ్దం, చివరకు నువ్వు తిరిగి వచ్చావు. అతను పారిపోబోతుండగా తలుపు దానంతట అదే మూసుకుపోయింది. మరుసటి రోజు ఉదయం ఆ ఉద్యోగి ఎక్కడా కనిపించలేదు. అతని దగ్గర ఉన్న టేబుల్ మీద ఉన్న కాగితంలో ఇలా ఉంది: రెడ్ రూమ్ ఒకేసారి ఒక సందర్శకుడిని మాత్రమే అంగీకరిస్తుంది. ఆ గది నేటికీ లాక్ చేయబడింది. ఎవరూ దానిని తెరవరు. ఎందుకంటే ప్రజలు చెప్పినట్లుగా ప్రవేశించిన వారు ఎప్పటికీ తిరిగి రారు.